So hello guys, welcome to Aravind Update 360. ఈ రోజు అయితే RRB undergraduate results అయితే రాబోతున్నాయి. ఈరోజు RRB undergraduate results అయితే 5కి అయితే మనకి రాబోతున్నాయి. 5ంటికి, సాయంత్రం 5ంటికి రిజల్ట్స్ అయితే మనం చెక్ చేసుకోవచ్చు. ఆల్రెడీ కొన్ని కొన్ని జోన్లకి ఆల్రెడీ రిజల్ట్స్ అనేవి అవుట్ అయిపోయినాయి. అంటే రిజల్ట్స్ చూసుకుంటున్నారు, చాలామంది రిజల్ట్స్ అయితే చూసుకుంటున్నారు. చెన్నై జోను చాలా జోన్స్కి అయితే రిలీజ్ అయిపోయినాయి. మన సికింద్రాబాద్ జోన్కి వచ్చేసి సికింద్రాబాద్ జోను ఇంకా కొన్ని జోన్స్ ఉన్నాయి. ఆ జోన్స్కి మాత్రం మనకి 5 వరకు రిజల్ట్స్ అయితే వస్తాయి. నేను రిజల్ట్స్ వచ్చినాక నేను సపరేట్ వీడియో అయితే చేస్తాను. ఆ రిజల్ట్స్ ఎలా చూసుకుంటా కూడా నేను క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఆ వీడియోలో. అలాగే ఆ వీడియో కింద రిజల్ట్స్ లింక్ కూడా నేను పెడతాను, మీరేం బాధపడకండి. ఈరోజు 5ంటికి మన ఛానల్లో RRB undergraduate results ఎట్లా చెక్ చేసుకుంటో నేనైతే వీడియో అయితే మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. నేను ఇప్పుడు ఇన్ఫర్మేషన్ ఏంటంటే 5ంటికి అయితే రిజల్ట్స్ అయితే వస్తున్నాయి గైస్. ఈరోజు 5ంటికి RRB undergraduate results అయితే రాబోతున్నాయి. అందరూ కూడా రెడీగా ఉండండి. మీరు క్వాలిఫై కావాలని కోరుకుంటున్నాం. ఖచ్చితంగా క్వాలిఫై అవుతారు అనుకుంటా. ఈసారి RRB undergraduate result cut off అయితే చాలా అంటే చాలా డేంజర్గా ఉంది. 75 ఓబీసీకి 75 కట్ ఆఫ్ ఉంది గైస్. చాలా అంటే చాలా ఎక్కువ ఉంది కట్ ఆఫ్. ఎవరెవరు మంచిగా రాసిరో వాళ్ళకైతే ఈసారి జాబ్ వస్తుంది పక్కా. 75 కట్ ఆఫ్ చాలా ఎక్కువ ఉంది guys. Cut off minimum 85 above వచ్చే వారికి CBT 2కి క్వాలిఫై అవకాశం ఎక్కువ ఉంది. నేనైతే ఈరోజు సాయంత్రం 6 వరకు RRB undergraduate results ఎట్లా చెక్ చేసుకుంటో నేను ఆ వీడియో ఫుల్ వీడియో అయితే పెడతాను. ఇక్కడ మన వీడియో అయిపోయింది. ఈ వీడియో మీకు కొంచెం నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఈరోజు సాయంత్రం RRB undergraduate results అయితే నేను ఒక సపరేట్ వీడియో చేస్తాను. ఆ వీడియో కింద లింక్ కూడా పెడతాను, రిజల్ట్స్ ఎట్లా చెక్ చేసుకుంటో. మీకు ఆ లింక్ కావాలంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.